వైఎస్సార్సీపీ విద్యార్థి విభాగం రాష్ట్ర అధ్యక్షులు పానుగంటి చైతన్య జన్మదిన వేడుకలను గుంటూరులో ఘనంగా నిర్వహించారు. విద్యార్థి విభాగం జిల్లా నగర శాఖల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. అదేవిధంగా శ్రీనగర్లోని మాతృశ్రీ వృద్ధాశ్రమంలో పలు సేవా కార్యక్రమాలను చేపట్టారు. విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం పానుగంటి చైతన్య నిరంతరం పోరాటాలు చేస్తున్నారని ఈ సందర్భంగా వైసీపీ విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షులు వినోద్, నగర అధ్యక్షులు రవీంద్ర తెలిపారు. భవిష్యత్తులో మరిన్ని కీలక పదవులు అధిరోహించి ప్రజాసేవ చేయాలని ఆకాంక్షించారు.
మాట్లాడతారు ఫస్ట్,
ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్న మా అన్నయ్య వైఎస్ఆర్సీపీ రాష్ట్ర విద్యార్థి విభాగం అధ్యక్షులు శ్రీ పానుగంటి చైతన్య గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందులో భాగంగా మాతృశ్రీ వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా అన్నయ్యకు జన్మదిన శుభాకాంక్షలు.
ఓకేనా? ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర విద్యార్థి విభాగ అధ్యక్షులైనటువంటి పానుగంటి చైతన్య గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తుంది గుంటూరు జిల్లా విద్యార్థి విభాగ సంఘం. ఈరోజు చూసుకుంటే మన గుంటూరులోనే కాదు, జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా పలు సేవా కార్యక్రమాలు చేస్తుంది. జిల్లా మొత్తం కానీ స్టేట్ మొత్తం కానీ చేస్తున్నారు విద్యార్థులు. ఇట్లాంటి పుట్టినరోజు వేడుకలు మరి ఎన్నో జరుపుకోవాలని చెప్పి ఉన్నత స్థాయి పదవులు ఆయన ఎన్నో చేరుకు చేకూర్చాలని చెప్పి ఆశిస్తున్నారు. పొద్దున్నుంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. గుడిల్లో కానీ, బడుల్లో కానీ, మాతృశ్రీ వృద్ధాశ్రమం లాంటివి కానీ చాలా పలు సేవా కార్యక్రమాలు చేస్తూ అన్నకి అందరి చేత నిండు ఆశీస్సులు మెండుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మేము కానీ, యువత కానీ, విద్యార్థులు కానీ మేమందరం ఆయన ఉన్నత స్థాయికి వెళ్ళాలి, రాబోయే రోజుల్లో మంచి మంచి పదవులు తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ గుంటూరు జిల్లా విద్యార్థి విభాగం తరపున చైతన్య అన్నకు విద్యార్థి విద్యార్థుల సంఘం తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.